తమ్ముడు దేవుడు స్పష్టంగా నీతో మాట్లాడిండు కదా, నువ్వు నాతో పాటు కూడా రా అని చెప్పేసి అన్న అన్నాడు. కానీ నేను అనుకుంటున్నాను అప్పటికే ఎలా వెళ్ళాలి, నాకు ఒక పాట రాదు, బైబిల్ చదవడము అసలే రాదు. అప్పటికి టెన్త్ కంప్లీట్ అయిపోయింది, ఇంటర్మీడియట్కి వచ్చిన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యం అంటే తెలియదు, చదవడం అసలే రాదు, ఎట్లా వెళ్ళాలి అనే ఆలోచన. సరే మంచిది వెళ్దామని చెప్పేసి అన్నతో పాటు కలిసి స్టార్టింగ్ మేము ఎక్కడ వెళ్ళినామని అంటే దామస్తపూర్ వెళ్ళినాం. దామస్తపూర్ ఎట్లా వెళ్ళినామని అంటే నా దగ్గర అట్లా సైకిల్ ఉండే, అట్లా సైకిల్ నా దగ్గర ఉండే, అన్న దగ్గర సైకిల్ లేదు, ఏం లేదు, నా దగ్గర అట్లా సైకిల్ ఉండే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది కంపెనీకి మాత్రమే ఉపయోగిస్తుంటే, కంపెనీకి తప్ప ఎక్కడ దాన్ని తీసుకొని వెళ్ళకుంటే. అంటే నేను కంపెనీలో పని చేసుకుంటూ మళ్ళీ స్టడీ చేసిన. ఎప్పటి వరకు డిగ్రీ వరకు కూడా టెన్త్ క్లాస్ అయిపోగానే inter first year second year degree కూడా అంతా కూడా సైకిల్ మీదనే ప్రయాణం చేస్తూ డిగ్రీ కంప్లీట్ చేసుకున్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకటే సైకిల్ మీద అన్న ఎంటకుండి కాళ్ళు వేస్తే నేను సీటు దొక్కేటోని. ఒకవేళ అన్నకు ఇబ్బంది అయిందనుకో, అప్పుడు నేను సీట్ ఎక్కితే అన్న ఎంటకెన్ని కాళ్ళు వేసేటోడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అన్న సీటు దొక్కితే నేను కాళ్ళేయాలి, ఒకవేళ నేను సీటు దొక్కితే అన్న కాళ్ళేయాలి ఎంటకని కూర్చొని. అట్లాగున సైకిల్ మీద ప్రయాణం చేస్తూ సేవలో అన్నతో ముందుకు సాగిన దేవునికి స్తోత్రము కలుగును గాక, హల్లెలూయా. మా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఇప్పుడు పత్తులైనాయి కానీ అప్పుడు సాయజొన్నలు ఎక్కువ, సాయజొన్నలు మిరప చెట్లే ఎక్కడ చూసినా కానీ అవే ఉండేటి. రాత్రికాల సమయంలో పన్నెండు ఒకటి గంట రాత్రి కూడా ప్రార్థన చేసి అల్లాపురం, ఐద్లాపురం ఆ ప్రాంతంలో అంతట్లో కూడా నడుచుకుంటూ వెళ్తే పందులు పోతే ఎట్లయితే పక్క జరుగుతాయో చేన్లు అట్లా పక్క జరిగినాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. లేడీసు బాయ్స్ అని తేడా లేదు, రమ్మన్నులందరూ కూడా అన్నెంబడి జాతరలాగా నడుచుకుంటూ ఆ రాత్రికాల సమయంలో ప్రయాణమై వెళ్ళిపోయేటోళ్ళం. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా, హల్లెలూయా. ఆ అనుభవం ఉంది. ఆ అనుభవంలోనే ఆకలంటే ఏందో నాకు తెలిసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆకలంటే ఏందో ఒక రోజు నాకు అర్థమైంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఒకరోజు అదే దామస్తపూర్కి వెళ్ళినాం, అక్కడ ప్రార్థన చేసుకున్నాం. అన్న నాకు ఆకలి అవుతుందన్న, అన్న తర్వాత తిందామన్నాడు. ఆడికి ఏం చేసినాము, చక్కగా కోటమర్పల్లి వెళ్ళినాం అన్న వాళ్ళ ఇంటికి, శివన్న వాళ్ళ ఇంటికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ వెళ్ళి ప్రార్థన పెడదామని అంటే అన్నులు లేరు, అందరు హైదరాబాద్ వెళ్ళినారు. చర్చిలో ప్రార్థన పెట్టినాం. చర్చిలో ప్రార్థన పెట్టిన తర్వాత ఎవ్వరు కూడా, విశ్వాసులు చాలా మంచోళ్ళు, ఎవ్వరు కూడా అన్న కొంచెం తినండి అని ఎవ్వరు అనలే, ఎవరు కూడా తినమని అనలే. సరే మంచిదని చెప్పేసి అప్పటికే నాకు ఆకలికి తట్టుకునే ప్రయత్నము అవ్వడం లేదు. ఇక నేను చెప్తా ఉన్నా, అన్న నాకైతే ఆకలి అవుతుంది, నాకు తట్టుకోలేకపోతున్నాను అని చెప్పిన. సరే మరపల్లి కాడ మన సత్యన్నోళ్ళు ఉన్న సత్యమ్మలు ఉన్నారు, ఆడికి వెళ్దాంపా, ఆడ తిందామని చెప్పినాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఆడికి వచ్చిన ఆడ కూడా వాళ్ళు లేరు.
సరే ఇప్పుడు ఏమన్నా హోటళ్ళలో దొరికితే ఏమన్నా తీసుకొని తిందామని అంటే పదిన్నరకి ఎక్కడ హోటళ్ళు ఉంటాయా? ఎక్కడ హోటళ్ళు లేవు, అన్నీ మూసినవి ఉన్నాయి. లాస్ట్కి అది ఆ మరపల్లి దాటుతూ ఉన్నాం, లెఫ్ట్ సైడ్లో సైకిల్ పంక్చర్ షాప్ ఉంటుంది, దాని పక్కకు ఒక ఆయన బజ్జీల దుకాణం, ఆయన అప్పుడప్పుడే మూస్తూ ఉన్నాడు దుకాణం. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఆయన అప్పుడే అది ఆయన అదే ఇంట్లో ఉంటాడు కాబట్టి దాన్ని లేట్ చేసినాడు. అప్పుడు ఆయన అన్ని సైకిళ్ళ పక్కకు పెట్టేసి ఇది రెండు ఆయన నడుపుతాడు. ఆ షాపులో మేము వెళితే అక్కడ నీళ్ళు ఉన్నాయి, రెండే మిర్చీలు ఉన్నాయి, మిర్చీలు రెండే ఉన్నాయి. సరే మంచిదని చెప్పేసి ఆ రెండు మిర్చీలు తీసుకున్నాం. తీసుకొని అన్న ఒకటి తీసుకున్నాడు, నేను ఒకటి తీసుకున్నా. నాకు ఇప్పుడు ఏం కావాలి? నా కడుపు నిండాలి. ఒకదాంతో నిండుతుందా? నిండదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బహు జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. ఒక సేవకుని ఎంబడి వెళ్తే నా పరిస్థితి ఎలా అయిందో, నేను ఏం చేసినా అని తెలుసు. నాకు ఒక ఆలోచన వచ్చింది, ఎక్కువ కనీసం వాటర్ అన్నా వాటర్ అన్నా తాగాలి. ఇప్పుడు ఎక్కువ వాటర్ తాగాలంటే ఏం కావాలి? ఫస్ట్ మనకు దూప కావాలి. దూప కావాలంటే ఇప్పుడు కారం కావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్న మిర్చి ఉత్తది అట్లనే తిన్నాడు. నేను ఎక్స్ట్రా మిర్చి తీసుకొని ఆ పచ్చి మిరపకాయ ఆ ఒక్క మిర్చి అలాగే తిన్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు నోరు మండిన కొద్దీ నోరు మండిన కొద్దీ నీళ్ళు ఎక్కువగా తాగినాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ రోజు ఆ రోజంతా కూడా నేను తిన్నది ఏంటనంటే ఒక మిర్చి ఒక మిరపకాయ. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా, హల్లెలూయా. అలా చేసినటువంటి సేవ ఒక్కొక్క కొన్ని సందర్భాల్లో రూమ్కి వచ్చి ఏమన్నా వండుకుందామా అని అన్న కూడా అన్న రూమ్లో ఏ స్టవ్ ఉండే అది బర్నాల్, అందులో గ్యాస్ నూనె పోసి కొడితే అది బర్నాలు వచ్చేది. అందులో ఒకవేళ గ్యాస్ నూనె అయిపోయింది అనుకో, మా పని అయిపోయినట్లే. అన్నం వండుకున్నా కూర వండడము రాదు. అల్లం ఎల్లిగడ్డ కారం పొడి కలుపుకొని తిని అన్నతో పాటు సేవకి వెళ్ళినటువంటి రోజులు గుర్తుకొస్తూ ఉంటే దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా.